నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగరెడ్డి పేలుడు ఘటనలో పదకొండు మంది ఆచూకీ లభించలేదు. పాశమైలారం సిగాచి పరిశ్రమ ముందు ఆందోళనకు దిగిన కార్మికుల కుటుంబ సభ్యులు. పోలీసులు కాంగ్రెస్ పార్టీ వ్యక్తులను వెంట తీసుకువచ్చి టీ న్యూస్ ఛానల్ లోపల వీడియోలు తీయించారు. నా జీవితంలో ఇన్ని డ్రామాలు ఎప్పుడూ చూడలేదు సీఎం. పేదవారి గుడిసెకు మూడు లక్షలు చెల్లించి బలవంతంగా ఖాళీ చేపిస్తున్న భూ కబ్జాదారులు. పోలీసులు కాంగ్రెస్ పార్టీ వ్యక్తులను వెంట తీసుకొచ్చి టీ న్యూస్ ఛానల్ లోపల వీడియోలు తీయించారు. ఇంత దుర్మార్గమైన పోలీస్ వ్యవస్థను మేమెప్పుడూ చూడలేదు. మాపై బురద చల్లాలి అనుకునే వాళ్లను పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు. టీ న్యూస్ ఉద్యోగులను టార్గెట్ చేస్తున్నారు. యాంకర్ స్వేచ్ఛ మృతిపై విచారణ నేపథ్యంలో టీ న్యూస్ సీఈఓతో జరిపిన సంభాషణ వీడియో తీసి మీడియాకు పంపారు పోలీసులు. ఎవరో ప్రైవేటు వ్యక్తులను తీసుకువచ్చి పోలీసులు వీడియోలు తీశారు. వీడియో ఎలా బయటకు వెళ్లిందని అడిగితే పోలీసులు దాటవేస్తున్నారు. గాంధీ భవన్ నుండి ముఖ్యమంత్రి నుండి వచ్చే ఆదేశాలతో పోలీసులు పనిచేస్తున్నారు. విచారణ పేరుతో రికార్డ్ చేసిన వీడియోలను బయటకు పంపించి పోలీసులు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. దీనిపై చట్టపరంగా ముందుకెళ్తామంటూ టీ న్యూస్ సీఈఓ శైలేష్ రెడ్డి తెలిపారు.
వాళ్ళు ఒక వ్యక్తిని వెనక పెట్టుకొని వచ్చిండ్రు. ఆ వచ్చిన వ్యక్తి మాతో మాట్లాడుతున్న అన్ని రికార్డ్ చేసిండ్రు. ఆ రికార్డ్ చేసిన విషయాన్ని మేము ప్రశ్నించినాం. రికార్డ్ జరుగుతున్నప్పుడే మేము ప్రశ్నించినాం, అడిగినాం, ఇతను ఎవరు అంటే ఇతను మా మనిషే కాబట్టి రికార్డ్ చేస్తున్నాడు అన్నారు. కానీ ఇప్పుడు పోలీస్ వాళ్ళని అడిగితే ఆయన ఎవరని అడిగితే మాకు తెలియదు అంటున్నారు. బయటి వ్యక్తుల్ని బయటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఒక టీవీ ఆర్గనైజేషన్, ఒక మీడియా ఆర్గనైజేషన్లోకి బయటి వ్యక్తుల్ని తీసుకొని వచ్చేసి రికార్డింగ్ చేయించేసి బయట బురద జల్లే కార్యక్రమం కోసం ఆ వీడియోలను వాడుకుంటున్నారు. పోలీసులు వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైతే బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారో, ఎవరైతే బురద జల్లాలనుకుంటున్నారో ఆ బురద జల్లాలనుకునే వాళ్ళ చేతిలో పావులుగా మారిపోయినరు. పావులుగా మారిపోయి ఈరోజు మా దగ్గర ఇన్వెస్టిగేషన్ పేరుతోటి వాళ్ళనందరినీ తీసుకొని వచ్చేసి, ప్రైవేట్ వ్యక్తుల్ని తీసుకొని వచ్చేసి ఆ ప్రైవేట్ వ్యక్తులతోటి వీడియో రికార్డింగ్ చేపించి ఆ వీడియో రికార్డింగ్ని సోషల్ మీడియా గ్రూప్స్లో పంపించి బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. టీ న్యూస్లో పనిచేసే ఉద్యోగులను బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. టీ న్యూస్లో పనిచేసే ఉద్యోగులను టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళని అవమానపరిచే విధంగా, వాళ్ళ వ్యక్తిత్వానికి భంగం కలిగించే విధంగా, వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారు. ఇంత దుర్మార్గమైన పోలీసు వ్యవస్థని మనం ఎప్పుడూ చూడలేదు. కాబోయే రాబోయే రోజుల్లో మేము చెప్తున్నాం, మేము ఏసీపీ గారికి ప్రొటెస్ట్ చేసినాం, సిఐ రాజు నాయక్ గారి దగ్గర ప్రొటెస్ట్ చేసినాం. ఎవరు ఆయన, ఎందుకు ఆయన ఏమనంటే ఇప్పుడు సిఐ రాజు నాయక్ ఎవరైతే ఆయనని వెంట పెట్టుకొని వచ్చిండ్రో ఆయన మాకు సంబంధం లేదు, ఆయన ఎవరో మాకు తెలియదు అంటున్నారు. ఆయన వాళ్ళందరినీ వెంట పెట్టుకొని వచ్చిండ్రు. పోలీసులు కాంగ్ గాంధీ భవన్ నుంచి పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. పోలీసులు గాంధీ భవన్ నుంచి వచ్చే ఆదేశాలతో పనిచేస్తున్నట్టుగా కనిపించింది, లేదా పోలీస్ కంట్రోల్ రూమ్ లో ఉండే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా మేము పోలీసులకు చెప్పినాం, మేము ఇన్వెస్టిగేషన్కు కోఆపరేట్ చేస్తాం, ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసినాం. నిన్న వచ్చిండ్రు, నిన్నటి నిన్న కూడా కోఆపరేట్ చేసినాం, ఈ రోజు కూడా కోఆపరేట్ చేసినాం. కానీ ఈ రకంగా దుర్మార్గంగా ఇన్వెస్టిగేషన్ అని పేరు చెప్పి రికార్డ్ చేసిన వీడియోస్ అన్నింటినీ బయటికి పంపించి పోలీసులు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. మేము దీనిపైన చట్టపరంగా ముందుకు వెళ్తాం, చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
పాశమైలారం సిగాచి పేలుడు ఘటన తీవ్ర విషాదం నింపిన విషయం తెలిసిందే. తాజాగా ప్రమాద స్థలాన్ని తెలంగాణ మంత్రి దామోదర రాజ నరసింహ పరిశీలించారు. పేలుడు ఘటనలో ముప్పై ఆరు మంది మృతి చెందారు. అందులో పద్దెనిమిది మంది మృతదేహాలను గుర్తించగా పదహారు మృతదేహాలను ఇప్పటికే వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇక మరో పదకొండు మంది ఆచూకీ లభించలేదు. గాయపడిన వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు అని తెలిపారు. కాగా ఈ ఘటనా స్థలంలో సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి.
ముప్పై ఆరు బాడీలలో పద్దెనిమిది బాడీస్ని రికగ్నైజ్ చేశాము. ఆల్మోస్ట్ పదహారు బాడీలు పంపించాము, ఇంకో రెండు ఉన్నాయి పంపిస్తాము. ఇంకా పద్దెనిమిది బాడీస్లో డిఎన్ఏ టెస్ట్ కొనసాగుతున్నది, డిఎన్ఏ టెస్ట్ కొనసాగుతున్నది. మిగతా మీకు తెలుసు, ధ్రువలో, ప్రణాంలో, పానసియాలో, స్టార్ హాస్పిటల్లో, యశోదల అన్నిట్లో అంతా స్టేబుల్ ఉన్నారు. ఒక ఇద్దరు పేషెంట్లు తప్ప ఇంకా లెవెన్ మిస్సింగ్ ఉన్నారు. మిస్ అరే ముప్పై ఆరు ముప్పై ఆరు మంది లెవెన్ మిస్సింగ్ ఉన్నారు. మిస్సింగ్కు సంబంధించి అంత డెబ్రీస్ క్లియర్ చేసినాం. అంతా చేసిన తర్వాత ఎక్కడ కూడా ఆచూకీలో ఇది ఎక్కడ కూడా మాకు ఆ మిస్సింగ్ పదకొండు ఇక్కడ మాకేమి ట్రేస్ ఏం ట్రేస్ అవుతలేదు. అయినా మా స్టేటు డిజాస్టర్ ఫోర్సే కానీ అందరూ ఆ పనులనే ఉన్నారు. ఇంకొక మధ్యాహ్నం వరకు ఒక కోరిక వస్తుంది. ఎందుకంటే మా దగ్గర లిస్ట్ ఉన్నది నలభై ఏడు మందిది అంత లిస్ట్ ఉన్నది. సో ఇక్కడ మనకున్నది ముప్పై ఆరు మంది మరణము, మిగతా ట్రీట్మెంటు లెవెన్ మంది మిస్సింగ్. దాన్ని కూడా సాయంత్రం మధ్యాహ్నం వరకు ఒక కోలికి వస్తుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులో టికెట్ కోసం డిజిటల్ పేమెంట్ పద్ధతిని ప్రవేశపెడుతున్నాం. ఇక డిజిటల్ పేమెంట్ కోసం కొత్త మిషనరీని తీసుకురాబోతున్నామంటూ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
గ్రామీణ ప్రాంత ప్రజలకు, అదేవిధంగా ప్రతి పౌరుడు ఉపయోగించుకునేటువంటి ఆర్టీసీ సంస్థలో కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చే భాగంగా పెరుగుతున్నటువంటి సాంకేతికతను ఆధారంగా చేసుకొని IT machines అంటే క్రెడిట్ కార్డు కానీ లేదా ఇతరత్ర ఏదైతే డిజిటల్ పేమెంట్స్ డిజిటల్ పేమెంట్స్ ద్వారా ట్రాన్సాక్షన్ చేసేటువంటి అంశం ఉందో దాన్ని బస్సులో ప్రయాణించే వాళ్ళు కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా కొత్త యాప్ తోటి, కొత్త మిషనరీ తోటి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే హైదరాబాద్ లాంటి నగరంలో మూడు నెలల కింద ప్రారంభమైన పథకం ద్వారా డిజిటల్ పేమెంట్స్ దాదాపు పదహారు ఇరవై శాతం దాకా పెరుగుతూ ఉంది. తెలంగాణలో ఇప్పటికే దాదాపు తొమ్మిది పదివేల బస్సులు, ఆరు వేల బస్సుల పైన ఈ డిజిటల్ పేమెంట్ సిస్టమ్ కానీ, అదేవిధంగా ప్యాసింజర్కు డెస్టినేషన్ ఇచ్చేటువంటి విధంగా లోపల ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా తొందరగా టికెట్ ఇచ్చేటువంటి విధంగా పంచుకొట్టడము, వాటికి వీటికి ఆ మాన్యువల్ కాకుండా టెక్నికల్ సిస్టమ్ లోపల కన్వీనియన్స్ అండ్ అకౌంట్ అకౌంటబిలిటీ ఉండాలంటే దానికి సంబంధించిన డాటా అంతా కూడా హెడ్ ఆఫీస్లో సింక్రనైజ్ అయ్యి ఎప్పటికప్పుడు బస్సులో ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు, ఎక్కడి దాకా వెళ్తా ఉన్నారు, రెవెన్యూ ఏంది అనేది అంతా కూడా ఆన్లైన్ చెక్ చేసుకునే సిస్టమ్ లోపల ఈరోజు ఆర్టీసీని వ్యవస్థీకరించడం జరిగింది.
నువ్వు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నీ అధ్యక్షతన ఉప ఎన్నిక జరిగితే కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రాలేదు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ సచ్చిన పామయిందా? ఈ చచ్చిన పాము లాంటి చౌకబారు ముచ్చట్లు మాకు చెప్పకు, రాహుల్ గాంధీకి చెప్పుకో. నువ్వు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ సొంత జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా గెలిచింది. అహంకారంతో మాట్లాడితే ప్రజలు నిన్ను అధపాతాళానికి తొక్కుతారంటూ హరీష్ రావు విమర్శించారు.
నువ్వు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగితే నీ అధ్యక్షతన జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ గల్లంతయింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ చచ్చిన పామైందా? ఈ చచ్చిన పాము లాంటి చౌకబారు ముచ్చట్లు మాకు చెప్పకు, నీ రాహుల్ గాంధీకి చెప్పుకో చెప్పుకునేది ఉంటే. ఈ అతి తెలివితేటలు అవసరం లేదు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. నువ్వు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ సొంత జిల్లాలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ గెలిచింది, గెలవలేదా మొన్న? అహంకారంతో మాట్లాడితే ప్రజలు నిన్ను అత పాతాల లోకాన్ని దొక్కుతారు బిడ్డ, జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నా నేను. నీకు బేసిన్ల గురించి మినిమం అవగాహన లేదు. దేవాదులు ఏ బేసిన్లో ఉందంటావు, బంకచర్ల యాడు ఉందంటావు. బాసన్ల గురించి తెలిసినంత ఈజీ కాదు బేసిన్ల గురించి తెలుసుకోవడం.
పాశమైలారం సిగాచి పరిశ్రమ ముందు ఆందోళనకు దిగారు కార్మికుల కుటుంబ సభ్యులు. పేలుడు ఘటన జరిగి మూడు రోజులు కావస్తున్నా తమ కుటుంబ సభ్యుల ఆచూకీ ఇప్పటి వరకు చెప్పలేదని, తమను పరిశ్రమ వైపు రానివ్వటం లేదని కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు పొంతనలేని సమాధానాలు చెబుతున్నారని, తమ వారి కోసం మూడు రోజులుగా కంపెనీ ఎదుటే ఎదురు చూస్తున్నామని బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక తమ కుటుంబ సభ్యులను తమకు అప్పగించాలంటూ డిమాండ్ చేశారు.
కాంటాక్ట్ అయినా ఎవరైనా?
రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరూ చంద్రబాబుని కలిసిన తర్వాతే బనకచర్ల ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరవ తేదీన తెలంగాణ ప్రగతి భవన్లో రేవంత్ రెడ్డి చంద్రబాబుని కలిసి తెలంగాణ నీటి హక్కులను మరణ శాసనం రాశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదమూడవ తేదీన ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా విజయవాడ వెళ్లి చంద్రబాబును కలిసి బజ్జీలు తిని వచ్చాడు. ఇక నవంబర్లో బనకచర్ల గురించి చంద్రబాబు నాయుడు నిర్మలా సీతారామన్కి లేఖ రాశాడంటూ హరీష్ రావు తెలిపారు.
జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుల మీటింగ్ జరిగింది. ఆ తర్వాతనే ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత ఏమైంది? జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగున రేవంత్ చంద్రబాబు కలిసిండ్రు. సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జీలు తినొచ్చిండు. ఇగో అక్కడ సైలెంట్ అయిపోయింది. ఇక బెజవాడ బజ్జీలు తిని బెజవాడకు పోయి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా కలిసి గోదావరి బనకచర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చ జెండా ఊపిండు. ఆనాడు రేవంత్ రెడ్డి ప్రజాభవన్ వేదికగా, బెజవాడ వేదికగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇద్దరు కలిసి ఈ గోదావరి బనకచర్లకు జెండా ఊపిండ్రు. జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగేమో రేవంత్ రెడ్డి, సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి. కరెక్ట్గా మీరు డేట్లు చూస్తే దాని తర్వాత ఇదే క్రమంలో నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది నిర్మలా సీతారామన్ గారికి లెటర్ రాసిండ్రు. మీరు కలవంగానే లైన్ చూడండి, ఫస్ట్ రేవంత్ కలిసిండు, సెకండ్ ఈయన పోయి రేవంత్ రెడ్డి గారు దూలంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా పోయొచ్చిండు బెజవాడకు. ఈయన సెప్టెంబర్లో పోగానే నవంబర్లో నవంబర్ నెలలో రేవంత్ మన చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారామన్కు గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి రాశాడు. దీని తర్వాత మళ్ళీ డిసెంబర్ డిసెంబర్ నెలలో ఎనభై వేల కోట్లు ఇవ్వండి మాకు అని చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్లో నిర్మలా సీతారామన్ గారికి ఉత్తరం రాసిండ్రు. నవంబర్లోటి డిసెంబర్లోటి. అయితే ఇంత జరిగినా ఇంత కుట్ర జరిగినా కూడా రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నాడు.
సింగయ్య భార్య వ్యాఖ్యలపై సీఎం చంద్రబాబు స్పందించారు. కుప్పంలో సీఎం మాట్లాడుతూ సింగయ్య భార్యను పిలిపించి మేనేజ్ చేసి మా భర్త కారు కింద పడి ఏమీ కాలేదు, దారిలోనే ఏదో జరిగిందని చెప్పించారని విమర్శించారు. ఇక కోడికత్తి డ్రామా, గులకరాయి డ్రామా, ఇలా ఇన్ని డ్రామాలు నా జీవితంలో ఎప్పుడు చూడలేదని మండిపడ్డారు. గచ్చిబౌలి బసవతారక్ నగర్ బలవంతుడు అనుకుంటే ఏదైనా సాధ్యమే అనటానికి ఇదో ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తుంది. పేదలు నివసిస్తున్న విలువైన స్థలంపై కబ్జాదారుల కన్నుపడింది. అంతే, శత విధాలా దాన్ని దక్కించుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో గల గచ్చిబౌలి డివిజన్లోని గౌలిదొడ్డి బసవతారక నగర్లో గత నలభై సంవత్సరాలుగా వివిధ జిల్లాల నుండి ప్రజలు వలస వచ్చి గుడిసెలు వేసుకుని కూలీ నాలీ పని చేసుకుంటూ నివసిస్తున్నారు. వీరికి ప్రభుత్వం కొన్ని రకాల సౌకర్యాలు కూడా కల్పించింది. కరెంటు మీటర్లు, ఓటర్ ఐడి కార్డులు, ఆధార్ కార్డులు ఇక్కడే ఉన్నాయి. శ్మశాన వాటిక కూడా ఉంది. గత కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడే నివసిస్తున్న వీరి గుడిసెలపై కొందరు కబ్జాదారుల కన్నుపడింది. అంతే, వీరిని ఇక్కడ నుండి తరలించి కబ్జా చేయాలని వీరిపై తరచూ దాడులు చేస్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దౌర్జన్యంగా ఖాళీ చేయాలని చూడగా ప్రతిపక్షాలు గుడిసెవాసులకు అండగా ఉండటంతో వెనక్కి తగ్గారు. మరోసారి ఇలాగే చేయాలని చూడగా వారు తీవ్రంగా వ్యతిరేకించగా డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తామని కొందరిని తరలించారు. ఇప్పుడు తాజాగా మిగిలిన వారిని కూడా ఖాళీ చేయించేందుకు స్థానిక నాయకులను అడ్డం పెట్టుకొని గుడిసెకు మూడు లక్షల చొప్పున చెల్లిస్తాం, లేదంటే అవి కూడా దక్కవంటూ బెదిరింపులకు దిగటంతో చేసేదేమీ లేక కొందరు అవి తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా మిగిలిన వారిని కూడా తీవ్ర భయాందోళనకు గురి చేస్తూ గుడిసెలు ఖాళీ చేసి వెళ్లిపోవాలని ఒత్తిడి తెస్తున్నారు. వీరికి వామపక్షాలు, బీసీ కులాల సంక్షేమ సంఘ నాయకుల మద్దతు ఉంది. ఇక కోట్ల విలువ చేసే పేదల గుడిసె స్థలాలను కాజేయటానికి ప్రయత్నిస్తున్న కబ్జాదారులను అడ్డుకోవటానికి గుడిసెవాసులకు మద్దతుగా సిపిఎం, సిపిఐ పార్టీలు మద్దతు నిలవగా బుధవారం బీసీ కులాల సంక్షేమ సంఘం శేరిలింగంపల్లి అధ్యక్షులు అడ్వకేట్ రమేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి పటేల్ కృష్ణ ఆధ్వర్యంలో ఫెడరేషన్ అధ్యక్షులు ఆర్కే సాయన్న, సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు నర్సింగ్ ముదిరాజ్, సీనియర్ నాయకులు నర్సింహులు బసవతారక్ నగర్ బస్తీని సందర్శించి వారికి మద్దతుగా ఉంటామని తెలిపారు. మీరు ఎవరికీ భయపడకూడదని, మీకు అండగా మేముంటామని భరోసానిచ్చారు. ఇక బీసీజేఏసీ తరపున అన్ని రకాలుగా అండగా ఉంటామని, ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇవే స్థలాలు దక్కే విధంగా చూస్తామని, మీ సమస్యను కలెక్టర్, ఆర్డీఓ, సీఎం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని తెలిపారు. ఇక వెనుక ఉండి నడిపిస్తున్న కబ్జాదారుల ఆటలు సాగవని, అలాంటి దురాలోచనను కబ్జాదారులు విరమించుకోవాలని హెచ్చరించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సంగరెడ్డి పేలుడు ఘటనలో పదకొండు మంది ఆచూకీ లభించలేదు. పాశమైలారం సిగాచి పరిశ్రమ ముందు ఆందోళనకు దిగిన కార్మికుల కుటుంబ సభ్యులు. పోలీసులు కాంగ్రెస్ పార్టీ వ్యక్తులను వెంట తీసుకువచ్చి టీ న్యూస్ ఛానల్ లోపల వీడియోలు తీయించారు. నా జీవితంలో ఇన్ని డ్రామాలు ఎప్పుడూ చూడలేదు సీఎం. పేదవారి గుడిసెకు మూడు లక్షలు చెల్లించి బలవంతంగా ఖాళీ చేపిస్తున్న భూ కబ్జాదారులు.